బా, ఇంకెంత దూరం అండి?
వచ్చేసాం సుధా, దగ్గరే పద.
హలో, అంతా బాగేరా? మళ్ళీ చేస్తాను ఉండరా. మీరు సీతారాం మాస్టరా?
అవును బాబు, నువ్వెవరు?
నేను మీ దగ్గర 10th class చదువుకున్నాను.
అవునా?
అప్పట్లో నువ్వు ఎందుకు పనికిరాని వెధవరా నువ్వు అని చెప్పి మీరు మమ్మల్ని బాగా కొట్టేవాళ్ళు. ఈ రోజున నేను పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను.
శభాష్.
మీరేంటి ఇప్పటికీ ఇలా రోడ్ల మీద నడుచుకుంటూనే తిరుగుతున్నారా? సర్లేండి, ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి.
నా సర్వీసులో ఇలాంటి పిల్లలు చాలా మంది ప్రయోజకులయ్యారు తెలుసా? కొన్ని వందలాది మంది అయి ఉంటారు.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
మీరు సీతారాం మాస్టరే కదా?
అవును బాబు, నువ్వెవరు?
నా పేరు శంకర్ గురుగారు.
శంకర గుర్తు రావట్లేదు. గుర్తొచ్చింది శంకర్. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
గురుగారు మీ దయ వల్ల ఒక బిజినెస్ పెట్టుకొని మంచి డెవలప్ అయినా గురుగారు.
చాలా సంతోషం.
ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు గురుగారు.
ఇక్కడ చిన్న పనుండి బయలుదేరా.
గురుగారు ఇంత దూరం వచ్చారు, పక్కనే మా ఇల్లు, మా ఇంటికి ఒక్కసారి వచ్చిపోండి గురుగారు.
మళ్ళీ ఒకసారి వస్తానులే నాన్న.
ప్లీజ్ గురుగారు, ప్లీజ్ గురుగారు, మీరంటే చాలా ఇష్టం. రండి గురుగారు. రోజా, రోజా,
ఏంటండి?
ఎవరు వచ్చారు చూడు. రండి గురుగారు.
ఎవరు? ఎవరు?
మా గురువుగారు,
నమస్కారం అండి. నమస్కారం అండి.
మా గురుగారు భార్య. గురుగారు రండి గురుగారు, కూర్చోండి.
రండి,
రండి మేడం.
కూర్చోండి. మంచినీళ్ళు తీసుకోండి.
రోజా, మా గురువుగారు ఆ రోజు నాకు నేర్పించిన విద్య వల్లే నేను మంచి బిజినెస్ చేసి ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మొత్తం గురుగారు ఆశీస్సులే.
అవునా, చాలా సంతోషం అండి.
రోజా అది తీసుకురా.
ఏంటి నాన్న శంకర్, ఏంటి
ఒక్క నిమిషం గురుగారు,
ఇవన్నీ ఎందుకయ్యా?
ఏదో మా తృప్తి కోసం గురుగారు. మాకు ఆశీర్వదించండి గురుగారు.
విద్యార్థులందరూ ఏ స్థాయిలో ఉన్నా దానికి కారణం కేవలం గురువు మాత్రమే. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.